Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తుల వారి పేరిట అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? ఇలా ఉన్న మీ అందరితో మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా జీవితంలో దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యాన్ని గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. సర్వశక్తుని ఆలయం మందిర నిర్మాణం దశలు దశలుగా పూర్తవుతూ వచ్చింది. కొంతకాలం గోడలు, ఆ తర్వాత రేకులు, ఆ తర్వాత తలుపులు, ఆ తర్వాత ప్లాస్టింగ్, ఆ తర్వాత సీలింగ్, ఇలాగ ఇంకా జరిగించాల్సిన పని చాలా ఉంది. అయితే ఒకానొక సమయంలో మందిర నిర్మాణం మధ్యలో ఆగిపోయిన తర్వాత కొన్ని నెలలు, సుమారుగా ఒక 9 నెలలు మధ్యలో పని ఆపేయాల్సి వచ్చింది. చేతిలో డబ్బులు లేవు, చాలా బాధేసింది. అప్పుడు నాతో మా అక్క వాళ్ళు ఇలాగన్నారు, చేతిలో డబ్బులుంటే బాగున్ను, పని మధ్యలో ఆగిపోయి కొన్ని నెలలు గడుస్తూ ఉంది అని వాళ్ళు బాధపడ్డారు. అప్పుడు దేవుడు నా హృదయంలో ఒక ప్రేరేపణ ఇచ్చాడు. ఏమో తెలియదు, ఓ రోజు పొద్దున్న లెగవగానే నా అకౌంట్లో 1,00,000 రూపాయలు పడతాయేమో, ఆ 1,00,000 రూపాయలతో పని మళ్ళీ ప్రారంభిస్తామేమో చూద్దాము అని. కొంతకాలానికి ఓ రోజు పొద్దున్నే లేచి చూడగానే నా అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చాయని చూడగానే ఓ సహోదరి మందిర నిర్మాణ నిమిత్తమై కానుకగా డబ్బును పంపించింది. దేవుడు ఆ రోజు అక్క వాళ్ళతో నేను చెప్పినటువంటి మాటను గుర్తు చేశాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అంటారు. మనం దేవుని వలన అద్భుతాన్ని పొందుకోవాలి అని అంటే ఆయన మన జీవితంలో ఆ అద్భుతాన్ని జరిగిస్తారు అని మనం నమ్మాలండి. మన నమ్మిక మన జీవితంలో ఎంతటి విశేషమైన కార్యాన్నైనా జరిగిస్తుంది. కానీ మనలో చాలామంది నమ్మటంలోనే విఫలమవుతారు. విశ్వసించువాడు కలవరపడ్డండి. పరిపూర్ణమైన నమ్మిక కలిగి దేవుని యందు నిరీక్షణ కలిగినప్పుడు దేవుని దూతల వలె దేవుని వలన ప్రేరేపించబడిన కొందరు మనకు సహాయంగా మన జీవితంలోకి వస్తారు. ఆశ్చర్యకరమైన సహాయాన్ని మనకు అందిస్తారు. ఆ 1,00,000 రూపాయలతో ఆ తదుపరి మందిర పనులు జరిగించాం. ఈరోజు మీ జీవితంలో కూడా అస్తవ్యస్తమైన స్థితిగతులలో కొన్ని కొదవల చేత, కొన్ని కొరతల చేత జీవితం స్తంభించిపోయిందా? పనులు నిలిచిపోయాయా? సహాయం చేసే దేవుడు మనకున్నాడు. ఆయన యందు మీ నిరీక్షణ ఉంచండి, ఆయన యందు మీ విశ్వాసం ఉంచండి. ఆయన మన జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఇదిగో మీ నమ్మిక క్రియాశీలమై మీ జీవితంలో అద్భుతంగా ఉండబోతుంది. నమ్మితే ఆయన మహిమను చూస్తారు. God bless you.